Good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. 8th class second video అండి, రెండో వీడియో. సో ఇందులో మొత్తం చేసేస్తాను, 8th class టోటల్గా కవర్ అయిపోతుంది. ఫస్ట్ వీడియో అయిపోయింది కదా, సో సెకండ్ వీడియో అండి ఇది. సరే, ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే అందరూ చాలామంది అడుగుతున్నారు ఆన్సర్ ఒక్కటి చెప్పి చూడండి మేడం అని. మరి ఒక 10 క్వశ్చన్స్ అలా చేసి చూపిస్తాను మీకు. మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. అంటే ఆన్సర్ ఏంటిదో అదొకటే చదవమని చెప్తున్నారు, టైం తక్కువ ఉంది కదా మేడం అని చెప్తున్నారు. మీరు మళ్ళీ నేను ఒక 10 క్వశ్చన్స్ అలా చదువుతాను, మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్స్ చేయండి, అలా చదవాలా ఇలా చదవాలా, ఓకేనా. ఫస్ట్ ఆఫ్ ఆల్, సింగరేణి పాఠ్యాంశము ఏ ప్రక్రియకు చెందినది? ఒకటి వ్యాసం, రెండవది యాత్ర రచన, కావ్యం, వచన కవిత. వ్యాసం, ఒకటోది వ్యాసం. ఇలా సింపుల్గా ఆన్సర్ చెప్పేమని చెప్తున్నారు వ్యాసం అని. చూద్దాం 1 2. సహజ సంపద ఇతివృత్తం గల పాఠ్యాంశము. Answer is Singareni. శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదని అన్న కవి శ్రీరంగం శ్రీనివాసరావు, శ్రీశ్రీ గారు, శ్రీరంగం శ్రీనివాసరావు. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరైన సమాధానమును గుర్తించండి. 1841లో ఖమ్మం జిల్లా ఇల్లందు గ్రామంలో బొగ్గు బయటపడింది. 1871లో డాక్టర్ కింగ్ భూగర్భ ఖనిజ పరిశోధకుడు శ్రేష్టమైన బొగ్గును గుర్తించాడు. 1886లో హైదరాబాదులో దక్కన్ కంపెనీ లిమిటెడ్ వారు ఇందులో మొదటి భూగర్భ గనిని ప్రారంభించాడు. ఫోర్త్ వన్ పైవన్నీ. నాలుగవది ఒకటి చదవరాదండి, ఇవన్నీ తెలిసి మొత్తం తెలుస్తుంది మనకు. సో ఇదన్నీ చదివితేనే తెలుస్తుంది. పైవన్నీ. నేల బొగ్గును ఇంధనంగానే కాకుండా ఇంకాను దేనికి ఉపయోగిస్తారో సరైన సమాధానమును గుర్తించండి. రోడ్డు వేసే డాంబరు, ప్లాస్టిక్ అద్దకపు రంగులు, సువాసన నూనెలు, పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. టకాటకా చెప్పేసేయండి, టైం లేదు కదా. 2 2 3 3 సార్లు వింటే రివిజన్ అవుతుంది. రివిజన్ అవుతేనే మార్క్స్ వస్తాయండి, రివిజన్ అవుతూనే గుర్తుంటుంది. రిపిటేషన్ ఉంటేనే ఏదైనా విజయాన్ని సాధించగలుగుతాం. నిజంగా ఒక్కసారి చదివితే అస్సలు గుర్తుండదు, తప్పకుండా రివిజన్ చేయాలి.
శ్రామిక జీవనం పట్ల గౌరవాన్ని పెంపొందించడమే ఉద్దేశం గల పాఠ్యాంశము. ఆన్సర్ is 2, కాపు బిడ్డ. ఇలా బాగుందా? ప్లీజ్ కామెంట్స్లో కామెంట్ చేసి రాయండి. మొత్తం చదవాలా? ఇలాగే కూడా అడుగుతున్నారు. ఒక 10 క్వశ్చన్స్ చూద్దాము. కాపు బిడ్డ పాఠ్యాంశము ఏ ప్రక్రియకు చెందినది? వ్యాసం. ఆన్సర్ is వ్యాసం. కాపు బిడ్డ పాఠ్యాంశ కవి గంగుల సాయిరెడ్డి. కాపు బిడ్డ ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఒకసారి రెడ్డి రెడ్డి అనే ఇస్తాడు, కానీ గంగుల కాపు కాపు బిడ్డ రెడ్డిస్లను కూడా రెడ్డిస్ కాపులు ఏమో, కానీ కాపు బిడ్డ అంటే సాయిరెడ్డి, గంగులు సాయిరెడ్డి అంటే ఆన్సర్ ఇచ్చినప్పుడు కూడా రెడ్డి రెడ్డి అని ఇస్తే సాయి రెడ్డి అని గుర్తుపెట్టుకోండి. కాపు బిడ్డ సాయిరెడ్డి. గంగుల సాయిరెడ్డి ఎవరి పట్ల ఆరాధనాభావం కలిగి ఉండేవాడు? వేమన, పోతన, సోమన, శ్రీనాథుడు. Answer is Pothana. Gangula Sayireddy Janagama జిల్లాలోని ఏ గ్రామంలో జన్మించాడు? ఫోర్త్ వన్ జీడికల్లు. గంగుల సాయిరెడ్డి జనగామ జిల్లాలోని ఏ గ్రామంలో జన్మించాడు? జీడికల్లు. మద్యపాన నిరోధం అను రచన వీరిది. గంగుల సాయిరెడ్డి. మాట్లాడే నాగలి పాఠ్యాంశం అనువాద రచయిత ఎన్ గోపాలరావు. మాట్లాడే నాగలి ఎన్ గోపాలరావు. మాట్లాడే నాగలి పాఠ్యాంశము రచయితకు సంబంధించి సరి అయిన సమాధానమును గుర్తించండి. పొన్కున్నం వర్కై మలయాళ అభ్యుదయ రచయిత. తిరిముల్కచ్చ అనే కథానిక సంకలనంతో రచయిత పరిచయమయ్యాడు. 24 కథానిక సంపుటాలు, 16 నాటకాలు, 2 కవితా సంపుటాలు ఈయన కలం నుంచి వెలువడ్డాయి. ఫోర్త్ వన్ పైవన్నీ.
ఆన్సర్ is పైవన్నీ. మాట్లాడే నాగలి పాఠ్యాంశ విషయాలను సంబంధించి సరి అయిన సమాధానమును గుర్తించండి. ఓసెఫ్ ప్రేమగా పెంచుకున్న ఎద్దు పేరు కన్నన్. ఓసెఫ్ కూతురు కత్రి వివాహం కొరకు కన్నన్ను అమ్ముతాడు. ఓసెఫ్ భార్య పేరు మరియా. ఫోర్త్ వన్ పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. ధనగోపాల్ ముఖర్జీ పెంచుకుంటున్న ఏనుగు పేరు? కరి, గజ, హస్తి, ఏది కాదు. ఆన్సర్ is కరి. తాజ్వీ అనే పత్రిక ద్వారా ఖాసిం రజ్వీ క్రూర కృత్యాలను ఖండించిన వాడు? Answer is Shoaibullah Khan. Shoaibullah Khan బుర్ర కథను రచించిన వారు? Answer is Chervirala Bhagaiah. Chervirala Bhagaiah. Chindu Yellamma పాఠ్యాంశము మూల రచయిత? కె ముత్యం. తీన్ అనాలు అంటే ఎంత? 18 పైసలు. తీన్ అనాలు అంటే ఎంత? 18 పైసలు. చిందు భాగోతంలో హాస్యగాని పాత్ర పేరు? బుడ్డర్ ఖాన్. ఇది ఇంపార్టెంట్ అండి. నిజామాబాద్ జిల్లా చిన్నాపురం గ్రామానికి చెందిన చిందు ఎల్లమ్మ ఎక్కడ జన్మించింది? ఆన్సర్ is చెప్పారా? బాసర. చిందు ఎల్లమ్మకు తండ్రి ఏమని పేరు పెట్టాడు? Lakshmidevi, Saraswati, Kanakalakshmi, Satyavathi. Answer is Saraswati. Gandhi సిద్ధాంతాలను, జాతీయ భావాలను వెల్లడించడానికి 1357వ సంవత్సరం ఫసలీ నాడు షోయబుల్లా ఖాన్ ప్రారంభించిన పత్రికా పేరు? ఇమ్రోజ్. ఇమ్రోజ్. నేటి భావాలు అనే శీర్షిక రచించి ఇంటికి వస్తున్న షోయబును చంపేసిన వారు?
రజాకార్లు. రజాకార్లు బ్రిటిష్ వారు, సహచరులు, మత దురహంకారులు, రజాకార్లు. చిందు భాగవతంనకు సంబంధించి సరి అయిన సమాధానం గుర్తించండి. భాగవతంలో ఏ పాటకు ఆ పాట రాగం వేరుగుంటుంది. ఈ భాగవతంతోనే చిందు యక్షగానం అని అంటారు. ఏబీలు సరి అయినవి, ఏ సరైనది, బి సరైనది, ఏబీలు సరికావు. ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినవి. చిత్రగ్రీవం పాఠ్యాంశానికి సంబంధించి సరికాని వచ్చింది. పేపర్ మీద సరికాని దానికి ఇట్లా అట్టుకోవాలి. ఆన్లైన్లో ఎగ్జామ్ రాయాలి. సమాధానముకు గుర్తించండి. ఈ పాఠ్యాంశం మూల రచయిత ధనగోపాల్ ముఖర్జీ. ధనగోపాల్ ముఖర్జీ పెంపుడు పక్షి రామచిలక. ఆన్సర్ is B సరికాదు. ధనగోపాల్ ముఖర్జీ పెంపుడు పక్షి రామచిలుక కాదట. మరేంటిదో చదివారు కదా, ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ధనగోపాల్ ముఖర్జీ పెంపుడు పక్షి పేరు అలాగైనా గుర్తుంటుంది. బి సరికాదు. ఈ క్రింది అంశాలను పరిశీలించండి, సరైన సమాధానంను గుర్తించండి. కథల మల్లవ్వ బృందం వేసే జానపద నృత్యం శారదా కాండ్రు. చిందు భాగవతంలోని హాస్య పాత్ర బుడ్డరి ఖాన్. ఏబీలు సరికావు, ఏ సరైనది, బి సరైనది, ఏబీలు సరి అయినవి. ఆన్సర్ is ఏబీలు సరి అయినవి. క్రింది అంశాలను పరిశీలించి సరైన దానిని గుర్తించండి. చిందు భాగవతులకు ప్రభుత్వ గుర్తింపు నటరాజ రామకృష్ణ తెచ్చినాడు. చిరుతల భాగవతులు దాసరోళ్లకు చిందు భాగవతుల కథకు భేదం దరువు. చిందు భాగవతంలో తైతకతోం తైతకతోం తకతోం అని వెనక పల్లవి ఉంటుంది. ఉంటుందట, కరెక్టే. పైవన్నీ తైతకతోం తకతోం. పావురాల విషయంలో ఆశ్చర్యం కలిగించే విషయంనకు సంబంధించి సరి అయిన సమాధానము గుర్తించండి. దిశ పరిజ్ఞానం, యజమానుల పట్ల విశ్వాసం. 1 మరియు 2. పావురమును యుద్ధముకు అంగీకారం అను సూచనగా ఎగరవేస్తారు. సూచనగా ఎగరవేస్తారు.
15th one. Answer is third one, A మరియు బి. సరైనది ఇది ఒకటేనట. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరికాని సమాధానమును గుర్తించండి. చిత్రగ్రీవం తల్లి కులీన వంశానికి చెందిన వార్తల పావురం. గ్రీవం అంటే కంఠం అని అర్థం. చిత్రగ్రీవం తండ్రి పక్షి నుండి తెలివితేటలు సంపాదించుకున్నది. రచయిత చిత్రగ్రీవంను హరివిల్లు మెడగాడు అని ముద్దుగా పిలుస్తుంటారు. ఆన్సర్ is third one, చిత్రగ్రీవం తండ్రి పక్షి నుండి తెలివితేటలు సంపాదించుకున్నది. భారతదేశం ప్రపంచానికి అందించిన రెండు విశిష్టమైన పావురాల జాతులకు సంబంధించి సరి అయిన సమాధానం గుర్తించండి. పిగిలిపిట్ట బంతిపావురం, గిగాని నికోలెవ్, ఛాతి ఉల్లంకి గిరజాల, మోడెనా బంతిపావురం. ఆన్సర్ is పిగిలిపిట్ట బంతి పావురం. Answer is 1. Karnataka నుండి తెలంగాణకు వచ్చిన జానపద కళ. తుపాకీ రాముడు, గొల్లసుద్దులు, యక్షగానాలు, చోడిగాని కలాపం. యక్షగానాలు ఇది కూడా టీజీటీలో వచ్చేసింది. ఇది టీజీటీలో పీజీటీలో వచ్చిందండి. కర్ణాటక నుండి తెలంగాణకు వచ్చిన జానపద కళ యక్షగానాలు. సుద్దులు అనగా సరి అయిన అర్థం తెలపండి. సరి అయిన అర్థం తెలపండి. సంగతులు, మంచి మాటలు, ప్రతిజ్ఞ, ఒట్టు. Fourth one answer is fourth one 1 మరియు 2, 1 మరియు 2. వెంకట్రాముడు, పిట్టల దొర, లత్కోర్ సాబు అనే పేర్లతో డాంబికలు పలుకుతూ ఇంటింటికి తిరిగే విచిత్ర వేషధారి ఎవరు? తుపాకీ రాముడు, వీరముష్టివారు, గొల్లసుద్దులు, సాధనాశూరులు. తుపాకీ రాముడు. ఆన్సర్ is తుపాకీ రాముడు. దక్షిణ భారతం నుండి మొట్టమొదటగా ప్రధాని పీఠం అధిష్ఠించిన వారు? Venkaiah Naidu, PV Narasimha Rao, Deve Gowda, IK Gujral. PV Narasimha Rao గారు. దేనికి చలించని పివి నరసింహారావు గారి వ్యక్తిత్వం అంటే నాకెంతో ఇష్టం అన్న కవి ఎవరు? కలోజీ నారాయణరావు, రామేశ్వరరావు, దాశరథి రంగాచార్య, దాశరథి కృష్ణమాచార్య.
ఐదవది దాశరథి రంగాచార్య. దాశరథి అనగానే కృష్ణమాచార్య అని కన్ఫ్యూజ్ కావద్దండి. దాశరథి రంగాచార్య. తెలంగాణ సాయుధ పోరాట నేపథ్యంలో పివి నరసింహారావు గారు రాసిన కథ లోపలి మనిషి, గొల్లరామవ్వ కథ, గొల్లసుద్దుల కథ, ఆరు సార కథలు. రెండవది గొల్ల రామవ్వ కథ. విశ్వనాథ సత్యనారాయణ రాసిన వేయి పడగలు నవలను హిందీలో సహస్రఫాన్ పేరుతో అనువదించిన వారు PV Narasimha Rao, Burugula Ramakrishnarao, Kaloji Narayana Rao, Dasarathi Rangacharya. PV Narasimha Rao. The insider గ్రంథకర్త Jiddu Krishnamurti, APJ Abdul Kalam, Arun Tiwari, PV Narasimha Rao. PV Narasimha Rao. యక్షగానాలను సంబంధించి సరైన సమాధానంను గుర్తించండి. యక్షగానాలలో తబలా, తాళం, హార్మోనియం వాయిద్యాలను వాడుతారు. యక్షగానాలను భాగవతాలని, నాటకాలని కూడా అంటారు. రూపక, ఏక, ఆది, జులువ తాళాలు ఈ ప్రక్రియలో కనిపిస్తాయి. ఏసీలు సరైనవి, ఏబిసిలు సరైనవి, ఏబీలు సరైనవి, ఏబిసిలు సరి అయినవి, ఏసీలు సరి అయినవి. ఆన్సర్ is second one, ఏబిసిలు సరి అయినవి. గొల్లసుద్దులు కళారూపానికి సంబంధించి సరియైన సమాధానమును గుర్తించండి. ఈ ప్రదర్శనలో కథకుడు జనం మధ్య నుండి రంగస్థలం మీదకు వస్తాడు. ఈ ప్రదర్శనకు డప్పు, డోలక్ను వాయిద్యాలుగా వాడుతారు. పదవది ఏబీలు సరి అయినవి. ఆన్సర్ is ఏబీలు సరి అయినవి. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరైన దానిని గుర్తించండి. భారతీయ కుటుంబానికి ప్రాతిపాదిక త్యాగ భావన, సమిష్టి కుటుంబ వ్యవస్థకు ప్రతిబింబించే గ్రంథాలు రామాయణ మహాభారతాలు. కుటుంబ వ్యవస్థ వివాహ బంధంతోనే మొదలవుతుంది. ఆన్సర్ is ఏబిసిలు సరి అయినవి. ఏబిసిలు సరి అయినవి. మొత్తం కరెక్టేనట. యక్షగానాలకు సంబంధించి సరైన సమాధానంను గుర్తించండి. కర్ణాటక రాష్ట్రం నుండి తెలంగాణకు వచ్చిన ప్రక్రియ. గ్రామాల్లో యువకులు మ్యాల్యం గట్టి యక్షగానాన్ని నేర్చుకొని ప్రదర్శించేవారు. యక్షగానం నృత్య, నాటక, సంగీత గాత్రాల కలబోత.
ఆన్సర్ is 1, A B సిలు సరి అయినవి. ఈ మూడు సరేనట, కరెక్టేనట. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరైన దానిని గుర్తించండి. గొల్ల సుద్దులు పాడే పాటల్లో సమాజంలోని చెడును తొలగించే ప్రయత్నం కనబడుతుంది. గొల్ల సుద్దులు ప్రదర్శనలో ఒక కథకుడు, ఇద్దరు వంతగాళ్ళు ఉంటారు. ఆన్సర్ is ఏ బిలు సరి అయినవి, రెండు కరెక్టేనట. పివి నరసింహారావు గారికి సంబంధించి సరి అయిన సమాధానాలను గుర్తించండి. జయ, విజయ ఈయన కలం పేర్లు. ఫన్ లక్షాత్ కోన్ గేతో అనే మరాఠీ పుస్తకాన్ని అబల జీవితం అనే పేరుతో అనువదించాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భూ సంస్కరణలను చేపట్టిన ముఖ్యమంత్రి ఈయన. 14వది పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. The insider గ్రంథమునకు సంబంధించి సరికాని సమాధానమును గుర్తించండి. ఈ గ్రంథకర్త పివి నరసింహారావు. ఈ గ్రంథము 1988లో వెలువడింది. ఈ గ్రంథం లోపలి మనిషి పేరుతో వెలుగులోకి అనువాదమయ్యింది. తాత్వికుడు, ప్రజా హితైషి చేసిన నిర్విరామ విఫల యత్నాల విషాదగాథే ఈ గ్రంథం. సరికానిది. ఈ గ్రంథం 1988లో వెలువడింది. ఇది తప్పట. మరి ఎప్పుడు వెలువడిందో ప్లీజ్ మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయాలి. పివి నరసింహారావు గారి రచనలను సంబంధించి సరికానిది. పివి నరసింహారావు గారి రచనలకు సంబంధించి సరికానిది. లీవ్స్ ఇన్ the wind, అబల జీవితం, సహస్రఫన్, Golla Ramavva. Answer is leaves in the wind. చిన్నప్పుడే పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం యాత్రానుభవం, శ్రమ సౌందర్యం, సామాజిక స్పృహ, ఉద్యమ స్ఫూర్తి. ఆన్సర్ is సామాజిక స్పృహ. చిన్నప్పుడే పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందినది? కథానిక, వచన కవిత, వ్యాసం, అనువాద కథ. ఆన్సర్ is కథానిక. దేశోద్ధారక గ్రంథమాల స్థాపకుడు? Answer is Vattikota Alvaru Swamy. Vattikota Alvaru Swamy రచించిన ప్రజల మనిషి అనునది ఏ ప్రక్రియ?
నవల. ఆన్సర్ is నవల. ఓకే అండి, ఇవి 8th class ఇవి. నెక్స్ట్ 9th class కూడా తీస్తాను. సో ఇలా టోటల్గా మొత్తం 3 ఆప్షన్స్ 4 ఆప్షన్స్ చదవాలా వద్దా అనేది ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, రివిజన్ చేయండి ప్లీజ్. బుక్స్ అయినా సరే, వీడియోస్ అయినా సరే, ఏదైనా సరే రివిజన్ చేయండి. రివిజన్ చేయకపోతే ఆన్సరు చదివినట్టు ఉంటుంది కానీ క్లారిటీ ఉండదు. అంటే ఏం రాయాలో ఏది కరెక్టో అనే విషయం తెలియదు. ప్లీజ్ దయచేసి రివిజన్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీ నుంచి కోరుకునేది నేను ఒకటే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye, take care.